Hi hello friends, welcome back to my channel Sreemathi Teju. ఈరోజు ఈ వీడియోలో నేను విరాట్ కోహ్లీకి దీపికా పదుకొనెకి ఇష్టమైన రెసిపీస్ చూపించబోతున్నానండి. అదేంటి వాళ్ళు ఏమైనా నీకు ఫోన్ చేసి చెప్పారా అనుకుంటున్నారేమో, ఇన్స్టాగ్రామ్లో చూశానండి, వాళ్ళకి ఇష్టమైన రెసిపీస్ అని చెప్పారు. సో అందుకే ఒకసారి ట్రై చేస్తే సూపర్ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను చూపించబోయే ఫస్ట్ రెసిపీ వచ్చేసి దీపికా పదుకొనెకి ఇష్టమైన రెసిపీ అండి. ఇంకా లేట్ చేయకుండా దానికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూసేద్దాం పదండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి, తొక్క తీసి పెట్టుకున్న ఆరు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చీజ్ తీసుకోవాలండి. పచ్చిమిర్చిని starting points ending points cut చేసుకొని వీడియోలో నేను చెప్పిన విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ఆయిల్, అలాగే ఒక చిన్న గ్లాస్తో వాటర్ తీసుకొని మూత పెట్టేసి పచ్చిమిర్చి బాగా ఉడికే వరకు బాయిల్ చేసుకోవాలి అండి. పచ్చిమిర్చి ఉడకడానికి మనకు ఎక్కువ టైం పట్టదండి, రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెడితే సరిపోతుంది. రెండు నిమిషాలు అయిన తర్వాత మూత తీసేసి మనం ముందుగా తురిమి పెట్టుకున్న చీజ్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం అలా ఉంచుకుంటే చీజ్ మొత్తం మెల్ట్ అయిపోతుందండి. అంతే, దీపికా పదుకొనెకి ఎంతో ఇష్టమైన రెసిపీ రెడీ. దీన్ని సపరేట్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి తింటే సూపర్గా ఉంటుందండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా చాలా బాగుందండి, చాలా కమ్మగా ఉంది. అయితే ఇది వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుందండి, చల్లగా అయిపోయిన తర్వాత చీజ్ కదా కొద్దిగా స్టిక్కీ స్టిక్కీగా అనిపించింది. ఇప్పుడు మనం రెండో రెసిపీగా విరాట్ కోహ్లీకి ఇష్టమైన స్వీట్ రెసిపీ చూసేద్దాం పదండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో రెండు స్పూన్స్ మీగడ యాడ్ చేసుకోవాలండి. అలాగే one and half spoon sugar add చేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకొద్దిగా షుగర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు షుగర్ మొత్తం మెల్ట్ అయ్యి మీగడ షుగర్ రెండు బాగా కలిసిపోయి ఒక థిక్ పేస్ట్ లాగా తయారయ్యేటట్లు స్పూన్తో కలుపుకోవాలండి. ఈ రెసిపీ కోసం మనం మ్యారీగోల్డ్ బిస్కెట్స్ని యూస్ చేయాలండి. ఇప్పుడు ఒక మ్యారీగోల్డ్ బిస్కెట్ని తీసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మీగడ మిశ్రమాన్ని బిస్కెట్ మొత్తం సమానంగా స్ప్రెడ్ అయ్యేటట్లు స్పూన్ తీసుకొని బాగా పట్టించాలండి. ఇప్పుడు పైన మరొక మ్యారీగోల్డ్ బిస్కెట్ పెట్టి దాన్ని క్లోజ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అలాగే మిగిలిన బిస్కెట్లు అన్నిటినీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ బిస్కెట్లన్నిటినీ తీసుకొని డీ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఒక హాఫ్ అన్ అవర్ దాకా పెట్టుకుంటే సరిపోతుంది. అంతే అండి, హాట్ హాట్గా ఉండే విరాట్ కోహ్లీకి ఇష్టమైన కూల్ కూల్ రెసిపీ రెడీ. ఈ వీడియో మీ అందరికి నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thank.